కాలం కూడా అతీతమైంది. నేను ఎప్పుడూ ఇక్కడికి వచ్చే ముందు కొత్త కలెక్టర్ గారిని కలిసి వచ్చిన. దాదాపుగా నాతోటి ఇరవై నిమిషాలు మాట్లాడితే పదిహేను నిమిషాలు మీ గురించే మాట్లాడి, పదిహేను నిమిషాలు ఆయన he well he felt very happy. ఆయన కూడా బాగా ఆరాటం ఉన్నాడు. కర్ణాటక నుంచి వచ్చిండు, యంగ్ మన మహారాష్ట్ర నుంచి యంగ్ బాయ్. నేను కూడా చేయాలని చెప్తే చిన్న చిన్న విషయాలు చెప్పిన. సార్ ఇక్కడ చిన్న వాటర్ ట్యాంక్ లేక పిల్లలు బాత్రూంలకు బకెట్లతో పోతుంటే ఇబ్బంది పడుతున్నారని. ఇప్పుడే ఆ స్కూల్కు సంబంధించి, మోడల్ స్కూల్కు సంబంధించి ఆ కిటికీల గురించి కూడా చెప్తే ఆయన నోటీస్కి వచ్చిందట, ఆయన ఎస్టిమేషన్ కూడా వేయించిన అని చెప్పి చెప్పడం జరిగింది. ఈ స్కూల్ని నేను ఆ రోజు మీకు చెప్పిన, దీన్ని దత్తత తీసుకుంటున్నా. ఈ స్కూల్ స్ట్రెంగ్త్ కూడా మూడు వందల నుంచి నాలుగు వందలు పెంచాలి మనం, అది మన టార్గెట్. మేము ఈ రకంగా అన్ని సౌకర్యాలు కల్పించి మంచి విద్యను అందించేటప్పుడు ఈ స్కూల్లో కూడా పిల్లలు ఎక్కువైపోయి మీరు భవిష్యత్తులో బాగా కనుక ఇంప్రూవ్ అయితే మా అందరికీ కూడా ఆనందం. ఇప్పుడే మనకు చెప్తున్నారు మోడల్ స్కూల్ నుంచి పదమూడు మందికి మరి త్రిబుల్ IT సీట్లు వచ్చినాయంటే ఎంత సంతోషం మనకు. మన ప్రాంతం నుంచి పిల్లలు చదువుకొని ఇక్కడ వేదిక మీద ఉన్న అందరం మధ్యతరగతి కుటుంబం, కొంతమంది ఇంకా కింది మధ్యతరగతి నుంచి కూడా కింది తరగతులు. మీలాగానే మేము బడికి వచ్చినాం, మీలాగానే కింద కూర్చున్నాం, మీలాగానే చదువుకున్నాం. నాకైతే మీ ఏజ్లో నాకు ఒక డ్రీమ్స్ ఉంటుండే, ఎవరైనా ఆఫీసర్ వచ్చినా లీడర్ వచ్చినా నేను స్వయంగా పోయి కలవకపోయేది, ఆయనే నా దగ్గరకు వచ్చి కలవాలనే కాన్సెప్ట్ నాకు ఉంటుండే. ఈ రోజు వరకు కూడా నాకు అదే కాన్సెప్ట్ ఉంటుంది. అప్పుడప్పుడు మా లీడర్లు నన్ను నెడుతుంటారు, నువ్వు ముందుకు పో, ఫోటో దిగు, ఫోటో దిగని. అరే నేను ఆయనతోటి దిగేది కాదా, ఆయనే నాతోటి దిగే స్థాయికి మనం ఎదగాలి. ఆ విజన్ మీకు ఉండాలి, ఆ ఆలోచన ఉండాలి, చదువుకోవాలి. ఇంతకుముందు మనకు పూలాన్ మేడం గారు ఏం చెప్పిండ్రు, విద్య అన్ని అన్నిటికీ పరిష్కారం. చదువు అనేది కనుక చదువుకోగలిగితే ఈ సమాజంలో ఉన్నతమైన స్థానానికి వెళ్ళగలుగుతావు. బాగా చదువుకోండి. మీరు ఆ రోజు వచ్చిన రోజు ఒక అమ్మాయి ఏడ్చుకుంటూ చెప్పింది, సార్ వాటర్ ట్యాంక్ లేదని. ఇమీడియట్గా మనం వాటర్ ట్యాంక్ నిర్మాణం చేయించినాం. బోట్స్ కావాలంటే బోట్స్ పెట్టించినాం, వాటర్ ప్లాంట్ నిర్మాణం చేయించినాం. మేజర్గా మనకు బిల్డింగ్ కూడా శాంక్షన్ అయింది.
దాదాపు డెబ్బై నుంచి ఎనభై లక్షలతోటి మనకు అదనపు గదుల్ని కూడా మనం తయారు చేసుకుంటున్నాం. ఇప్పుడే కలెక్టర్ గారికి ట్రాన్స్ఫార్మర్ గురించి కూడా చెప్పిన, మీకు ఒక వారం పది రోజులలో ట్రాన్స్ఫార్మర్ను కూడా ఏర్పాటు చేయించే బాధ్యత తీసుకున్నాం. నేను ఇక్కడికి వచ్చిన దాతల్ని కూడా కోరేది ఏంటంటే, మాకు లక్షల రూపాయలు మీరు ఇవ్వకండి, లక్షలు అక్కర్లే, ఒక ఫ్యాన్ డొనేట్ చేయండి, రెండు ట్యూబ్ లైట్లు డొనేట్ చేయండి, అది చాలు. నేను వచ్చి చూసినప్పుడు ఒక్కొక్క క్లాస్ రూమ్లో ఒకటే ట్యూబ్ లైట్ ఉంది. ఒక ట్యూబ్ లైట్ తోటి మనం చదువుకోలేము. ఒక రూమ్లో కనీసం నాలుగు ట్యూబ్ లైట్లు ఉండాలి, రెండు ఫ్యాన్లు ఉండాలి. మరి ఆనాడు నేను వెలుగెంకన్నను అడగగానే దాదాపుగా పదిహేను ఇరవై ఫ్యాన్లు ఇమీడియట్గా పంపించి ఫిట్ చేయడం జరిగింది. సురేష్ ఎలక్ట్రికల్స్ నుంచి సురేష్ రాగానే పాప ఆయన వచ్చేటప్పుడే ట్యూబ్ లైట్లు ఎంబడి పెట్టుకొని వచ్చిండు. సో నేను అడిగేది ఏంటంటే, ప్రతి ఒక్కరం కూడా జీవితంలో సంపాదిస్తాం. మన పిల్లలు మన ఇంట్లో చిన్న బోల్ట్ పోతే ఇమ్మీడియట్గా మనం తయారు చేసుకుంటాం. అదే మనం పనిచేసే ఇన్స్టిట్యూషన్లో కానీ, మనం ఉన్న గ్రామంలో కానీ, మనం ఉన్న బళ్ళ కానీ ఒక వంద రూపాయలు ఖర్చు పెట్టడానికి ఇబ్బంది పడతాం. వాళ్ళు టీచర్లు కానివ్వండి, పనిచేసే వర్కర్స్ కానివ్వండి, ఆ ఊరికి సంబంధం ఉన్న వాళ్ళు కానీ. ఒక ఆయన అంటాడు, నాకు వంద కోట్ల ఆస్తే ఉంది, వెయ్యి కోట్లుంటే మాత్రం నేను దానం చేద్దునని. దానం చేయడానికి డబ్బు అక్కర్లే, నీ శక్తి మేరకు వెయ్యి రూపాయల, ఐదు వేల, పదివేల, ఒక పది ఫ్యాన్లు ఇస్తే పదివేల రూపాయలు అవుతాయి. ఎన్ని ఖర్చు పెడతలేం మనం. కాబట్టి ఇలాంటి దాతలు కనుక ముందుకు వస్తే ఈరోజు బ్రహ్మాండంగా స్కూల్స్ అన్ని కూడా బాగుపడతాయి. అంటే ఇది ఎవరినో మనం బాగు చేయట్లేం, మనని మనమే బాగు చేసుకుంటున్నాం. ఈ ఈరోజు మనం చూడండి, పేదరికం ఈ దేశంలో ఈ రాష్ట్రంలో ఉండబట్టి వేల కోట్ల సబ్సిడీలను ఈరోజు ప్రభుత్వం ఇవ్వాల్సి వస్తుంది. అవన్నీ ఎవరు కడుతున్నారా పన్నులు అంటే, ఇప్పుడు డాక్టర్ రామ్మూర్తి గారు ఉన్నారు, ఆయన సంవత్సరానికి నలభై యాభై లక్షల రూపాయల పన్నులు కట్టాలి. మరి అదే కనుక మనం ఈ సొసైటీకి ఉపయోగపడి మనం అయ్యే నిధులు కనుక వెచ్చించగలిగి పేద
ఇక్కడ లేని ఎక్కడో అమెరికాలో ఉన్న మా శ్రీధర్ రెడ్డి సార్కి అండ్ రమేష్ బాబు, గొల్లమూడి రమేష్ బాబు సార్, దయానంద్ వల్లపట్ల దయానంద్ సార్కి, ఇక్కడికి వచ్చిన పెద్దలకి, ప్రతి ఒక్కరికి కూడా thanks. Thank you everyone, thank you so much. పిల్లలు మీరు ఎట్లా ఫీల్ అవుతారో చెప్పాలన్నా, how do you feel?
ఓకే.
సార్, అందరూ ఒక్కసారి ఇక్కడ చూడు.
ఆ పిల్లలు మాట్లాడాలమ్మా ఎవరైనా ఒకరు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్కసారి ఇక్కడ సార్, సరే.
మీరు రండమ్మా, అందరినీ రమ్మను, అందరు రండి.
కొద్దిగా వెనక్కి రండి.
ఆ, సార్ రండి sir, Shankar sir. No, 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 you come sir, you come. ముందుకు రండి, ఇటు రండి.
ఇక్కడ చూడు.
లడ్డు శ్రీనివాస్ వెంకన్న నాయక్ గారు.
ఓకే, ఇక్కడ చూడు.